హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఏడు. మళ్ళీ ఇంకొక ఆయన ఆంధ్రులే. ఆయన నిద్ర అంటే ఏమిటి భగవాన్ అని అడిగాడు. అదేమిటి నువ్వు రోజు అనుభవించడం లేదు అన్నారు భగవాన్. అప్పుడు ఆయన అదేమో సరిగ్గా నాకు తెలియడం లేదు, దానికి సమాధికి భేదం ఏమిటా అని తెలుసుకుందామని అన్నాడు అతను. ఇప్పుడు మహర్షులు వారు అంటున్నారు, నీవు మేల్కొని ఉన్నావే ఇప్పుడు, ఇప్పుడు మేల్కొని ఉన్నావా? నిద్ర ఎలా అర్థమవుతుంది? ఇప్పుడు మెలకువలో ఉన్నావు కదా, జాగ్రత్త అవస్థలో ఉన్నావు, మరి నీకు నిద్ర ఎలా అర్థమవుతుంది? కాబట్టి త్వరగా వెళ్ళిపోయి నిద్రపో, అదేమిటో నీకు తెలుస్తుంది అన్నారు. అప్పుడు ఆ పృచ్ఛకుడు, ఆ విధంగా కూడా నాకు అది తెలియడం లేదు అన్నాడు. అప్పుడు మహర్షులు వారు అంటున్నారు, మరి నీ ప్రశ్న నిద్రలో వేయవలసిందాయే, మెలకువలో ఉన్నప్పుడు నిద్రను గురించి ప్రశ్నిస్తున్నావు, ఇప్పుడు ఈ మెలకువలో నిద్ర గురించి ప్రశ్నిస్తున్నావు, మెలకువలో నిద్రను గురించి ప్రశ్నిస్తే నిద్ర నీకు ఎలా అర్థమవుతుంది? కాబట్టి వెళ్ళి నిద్రపో, నీకు అర్థమవుతుంది అన్నారు. అప్పుడు ఆ నిద్రపోయినా కూడా నాకు తెలియడం లేదు అన్నాడు. అయితే మరి మెలకువలో నువ్వు నిద్రను గురించి ప్రశ్నిస్తే నీకు అర్థం కాదు, కాబట్టి ఆ ప్రశ్న నీ నిద్రలోనే వెయ్యి అన్నారు. మరి అప్పుడు నేను ఈ ప్రశ్నలు అడగనే లేను కదా అన్నాడు ఆయన. అదే మరి నిద్రంటే ప్రశ్నించేవాడే లేడు, ప్రశ్నే లేనిదేదో అదే నిద్ర
నిద్ర, మెలకువల నిద్ర
అన్నారు భగవాను. అప్పుడు శ్రీ భగవాన్ లేచి హాలు బయటికి వెళ్లారు. మళ్ళీ ఆయన తిరిగి రాగానే ఆ పృచ్ఛకుడే మళ్ళీ ఇలా అడిగాడు, ఆత్మసిద్ధులైన జ్ఞానులు ఆచార వ్యవహార ఆచార వ్యవహారాల అందరిలాగే చేస్తూ ఉంటారు. ఆత్మను పొందిన జ్ఞానులు కూడా ఆచార వ్యవహారాలు అందరిలాగే చేస్తూ ఉంటారు. అందరిలాగానే వారికి స్వప్న సుషుప్తులు ఉంటాయా? వాళ్ళు కూడా అందరిలాగే కళా నిద్రలు ఉంటాయా? మరి ఆత్మస్థితులు అంటున్నారు, వాళ్ళేమో అందరికిలాగే ఆచార వ్యవహారాలన్నీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం పొందగోరి ఆచార వ్యవహారాలు చేస్తున్నారు? పైగా వాళ్ళకి మాకందరికి లాగానే కళా నిద్ర కూడా ఉంటాయా అని అడిగాడు. అప్పుడు భగవాన్ అన్నారు, జ్ఞానులు గాని మరెవరైనా గాని ఇతరుల స్థితి నీకెందుకయ్యా?
వారిని గురించి నువ్వు తెలుసుకున్నావు అనుకో, నీకేం ఒరుగుతుంది?
హ్మ్.
నీ నిజ స్వభావం తెలుసుకుంటే ఫలితంతో పాటు ఇంతకీ నీవెవరిని అనుకుంటున్నావు? నువ్వు నువ్వు దేహమనేనా అనుకుంటున్నావు అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు అవును భగవాన్ అన్నాడు. ఇప్పుడు మహర్షి అనుకున్నారు, అలాగే జ్ఞాని అన్నా నీ దృష్టిలో దేహమే, నువ్వు నిన్ను నువ్వు దేహం అనుకుంటున్నావు, జ్ఞానిని కూడా నువ్వు దేహమనే చూస్తున్నావు,
హ్మ్. హ్మ్.
దానికే ఆచరణలన్నీ ఆరోపిస్తున్నావు. నువ్వు దేహం అన్నప్పుడు నీ దేహానికి ఆచరణ ఉన్నట్లే జ్ఞానుని కూడా దేహం అనుకొని ఆ దేహం కూడా ఆచరణ చేస్తుంటే నువ్వు దానికి ఆపాదిస్తున్నావు. అదే ఈ ప్రశ్నలన్నిటికీ మూల కారణం.
హ్మ్.
తనకు కళా నిద్ర ఉన్నాయా అని జ్ఞాని ఏమన్నా అడిగాడా? తనకు కళా నిద్ర ఉన్నవా అని జ్ఞాని ఏమన్నా అడిగాడా?
హ్మ్.
అతని మట్టుకే అతనికి ఆ సందేహాలే లేవు. నాకు కళ ఉందా, నాకు నిద్ర ఉందా, నాకు మెలకు ఉందా అన్న సందేహాలే ఆయనకి లేవు. ఆయన కళ గురించి ఆయన నిద్ర గురించి నువ్వు అడుగుతున్నావు.
హ్మ్.
ఎందుకంటే అవన్నీ నీకున్నాయి గనక, నీకు కళ నిద్ర ఉన్నాయి గనక జ్ఞానికి ఉన్నాయా అని అడుగుతున్నావు.
అవును. హ్మ్.
ఇప్పటికీ నీకు తెలిసే ఉండాలి నీ శంకలన్నీ ఆధారాలు లేనివని.
హ్మ్.
ఎందుకంటే జ్ఞాని దేహం కాదు, సర్వానికి అతడే ఆత్మ. అతడు సర్వాత్మకుడై ఉన్నాడు. కళ, నిద్ర, సమాధి ఇవన్నీ అజ్ఞానుల అవస్థలు. కలలు కండం, నిద్రపోతూ ఉండడం, సమాధి స్థితిలో ఉండడం, మెలకువలో ఉండడం, ఇవన్నీ కూడా అజ్ఞానుల అవస్థలు.
హ్మ్.
ఆత్మ ఆత్మకి ఇవేవీ లేవు. నిద్ర, కళ, మెలకువ, సమాధి అవన్నీ కలిగి తొలగిపోతున్నా ఆత్మస్వరూపానికి అవేవీ లేవు. ఆత్మకి ఇవేవీ లేవు. నీ మొదటి ప్రశ్నకు కూడా ఇదే సమాధానం
హ్మ్.
అన్నారు భగవాన్. అయితే భగవాన్, స్థితప్రజ్ఞత ఏమో తెలుసుకోవాలని నాకు ఆశగా ఉంది. స్థితప్రజ్ఞుడు అంటున్నారు కదా, అంటే ఏమిటో నాకు తెలుసుకోవాలని ఆశగా ఉంది అన్నాడు ఆయన.
అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, శాస్త్రాలు జ్ఞాని కోసం కాదయ్యా, ఆయనకి సంశయాలే రావు. సంశయాలు వస్తే కదా శాస్త్రాల్లో వెతుక్కోవాలి,
అవునమ్మా.
కాబట్టి సమాధానాలతో పని లేదు.
హ్మ్.
సమస్యలు అజ్ఞానులకే, ఈ శాస్త్రాలు కూడా వారి కోసమే
హ్మ్.
భగవాను. అప్పుడు మళ్ళీ ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, నిద్రని అబోధ స్థితి అని, అదే సమాధి అని అన్నారు. మరి అబోధ స్థితి అంటూనే సమాధి స్థితి అని కూడా అంటున్నారు, ఏమిటది అని అడిగాడు.
హ్మ్.
అడిగితే మహర్షి అన్నారు, బోధము అంటే జ్ఞాన అజ్ఞానములకు అతీతమైనది, తెలియుటకు తెలియకపోవుటకు అతీతమైనది.
హ్మ్.
జ్ఞానము అంటే తెలియుట, అన్ని అన్నీ తెలియుట, తానున్నానంటే తెలియుట జ్ఞానము.
హ్మ్.
ఏమీ తెలియకపోవుట, నేనున్నానని కూడా అనుకోకుండా ఉండుట అజ్ఞానము.
హ్మ్. అవునమ్మా.
ఈ రెండిటికి అతీతమైనది.
హ్మ్.
ఆ స్థితి ప్రశ్నలకు లొంగేది కాదు. ప్రశ్న వేస్తే సమాధానం చెప్పవలసింది కాదది.
కాదు. హ్మ్.
అదే ఆత్మ.
హ్మ్.
అక్కడ ప్రశ్న సమాధానము లేవు, ఉన్నది తానే. అట్టిది దాని అందే జ్ఞానము అజ్ఞానము, నిద్ర కళ మెలకువ సమాధి అవన్నీ కలుగుతున్న ఎవరికి? దేహాత్మ భావన కలిగిన వాడికి.
హ్మ్.
సర్వము ఆత్మయే ఉన్నదే. ఆ అఖండ ప్రకాశమైన నేను అన్న అనుభవం కలిగిన వాడికి ప్రశ్న లేదు, సమాధానంతో పని లేదు. ఆ ఆత్మస్వరూపము జ్ఞానము అజ్ఞానములకు అతీతమై ఉంది. ఆ స్థితి ప్రశ్నలకి సమాధానాలకి లొంగేది కాదు, అందనిది. అదే నీ స్వరూపము, అదే నీ స్థితి అన్నారు భగవాను. అంచేత స్థితప్రజ్ఞుడిని తెలుసుకోవాలి అంటే స్థితప్రజ్ఞుడే అయి ఉండాలి.
హ్మ్.
వాడే స్థితప్రజ్ఞుని తెలుసుకోగలుగుతాడు. శివుడు కాని వాడు శివుని తెలియలేడు.
అవునమ్మా.
స్థితప్రజ్ఞుడు ఎలాంటి వాడు, ఇలాంటి వాడు, అలాంటి వాడు అని చెప్తే మనం స్థితప్రజ్ఞ లక్షణాలు చదువుకుంటూ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్ట స్థితప్రజ్ఞస్తదోచ్యతే అంటాం.
హ్మ్.
అన్ని కోరికలు పూర్తిగా వదిలినవాడును, మనస్సులో ఒక్క కోరిక లేకుండా పోయినవాడును,
హ్మ్. తన
ఎవడో ఆత్మన్యేవాత్మ తాను తన్ను తనయందు తానే తాను తానే ఉన్నవాడును స్థితప్రజ్ఞుడయ్యా అన్నాడు.
తాను హ్మ్.
అది నీకేం తెలుస్తుంది? ఓహో అంటాం అంతే తప్ప ఆహా అంటూ అది అయిపోలేము.
అవునమ్మా. హ్మ్.
కాబట్టి అటువంటి అతీతమైన ఆ ఆత్మస్వరూపాన్ని ఈ ప్రశ్నలు ఈ సమాధానాలకి అందదు, అదేమో ఉంది. కాబట్టి దాని యందు నిన్ను నీ గురువు ఎలా ఉండమన్నాడో అలా ఉంటూ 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 ఉండి చూడు,
హ్మ్.
అప్పుడు తెలుస్తుంది అని ఈ ప్రశ్నలు వేసేవారికి ఇటు ఎక్కడి నుంచి ఎవరు వచ్చి ఏ ప్రశ్నను ఎలా వేసినా మళ్ళీ మూలంలోకి తీసుకుని వెళ్ళి అక్కడ ముంచి వదులుతారు భగవాన్.
హ్మ్.
కాబట్టి ప్రతి ప్రశ్న మనల్ని మన లోపలికే తీసుకువెడుతుంది. అందుకే రమణ భాషణం లాంటి అద్వితీయమైనటువంటి గ్రంథం, సాక్షాత్తు పరమాత్ముడు బోధించినటువంటి మనల్ని డైరెక్ట్ గా మనలోనికే తీసుకెళ్లి నిలబెట్టేటువంటి దివ్య బోధలు దీనిలో నిండి ఉన్నాయి. ఇటువంటి రమణ భాషను మనం మననం చేసుకుంటూ పంచుకుంటూ మన స్వరూపాన్ని మనం పొందుకుంటూ ఉండేటువంటి అవకాశాన్ని పరమాత్ముడైన రమణేశ్వరుడు ప్రసాదించాడు. అట్టి రమణేశ్వరుడికి అనేక అనేక వందనములు.